మనకి కూడా ఇళ్లల్లో కలిసి రాలేదు కలిసి రాలేదంటే ఎక్కడి నుంచి కలిసి వస్తుంది? తలస్నానం చేస్తారు, జుత్తు విరబోసుకుని పైన క్లిప్పులు ఎట్టుకుని దేవాలయాలకు వస్తారు. స్త్రీ యొక్క కేశపాశం తలస్నానం అయిపోయిన తర్వాత చివర ముడి లేకుండా విడువబడి ఉంటే అందులోంచి సమస్తమైనటువంటి భూతప్రేతాది శక్తులు లోపలికి వస్తాయి. అస్ ఎట్టి పరిస్థితులలోనూ స్త్రీ యొక్క కేశపాశానికి చిట్ట చివర ముడి లేకుండా ఉండనే కూడదు. ఎంత తలస్నానం చేసినా చివర ముడి వేసుకుని మాత్రమే ఇంట్లో తిరగమని ధర్మశాస్త్రం. అసలు అలా ఉండకూడదు. ఎట్టి పరిస్థితులలోనూ ఒకసారి వివాహం అయిన తర్వాత చెవికి కుండలం తీసి భర్తకి కనపడకూడదు. ఏ కారణం చేతనైనా చెవికి పెట్టుకునే ఆభరణాన్ని తీస్తే భర్త కంట పనక పడకుండా మళ్ళీ వెంటనే చెవిలో తాటంకాలు పెట్టుకుని తాటా తాటాకు ఐదోతనం నేను తాటాకు ముక్క పెట్టుకుని గబగబా చెవికి పెట్టుకునే ఆభరణాల్ని కడిగేసుకుని మళ్ళీ చెవికి ఆభరణాలు పెట్టేసుకుని భర్త ముందుకు రావాలి. అంతేకాని ఏ వేళ పడితే ఆ వేళ అవి తీసేయకూడదు. ఇంకొక మాట చెప్పనా, ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఎక్కడైనా సరే దృశ్యమాత్రంగా కూడా మెడలో ఉన్న మంగళసూత్రాన్ని లాగడాన్ని చూడకూడదు. ఇవాళ మనం మంచి రోజని కానీ అమృత ఘడియలని కానీ యమఘడియలని కానీ చూడకుండా టీవీలు పెడితే ప్రతి వాడు ఇవాళ చూపించేది ఏంటంటే మెడలో ఉన్న మంగళసూత్రాలు పట్టి లాగడం. భర్తలకి ఆపదలు వస్తున్నాయంటే, కలిసి రావట్లేదంటే ఇళ్లల్లో ఎందుకు కలి కలిసి వస్తుంది? మనం ధర్మశాస్త్రం పాటిస్తే కదా. అందుకే భర్తకి ఐశ్వర్యం ఎక్కడి నుంచి వస్తుందని అడిగారు. భార్యలోంచి వస్తుంది. భార్యని బట్టి ఐశ్వర్యం వస్తుంది, భార్యని బట్టి పతనం అయిపోతాడు. అందుచేతనే తనకి పుట్టిన బిడ్డలైనా భార్యాసహితుడైనంత కాలమే యజ్ఞయాగాది క్రతువులైన ఐశ్వర్యం అంతా భార్యతోటే. కోటి రూపాయలు పెట్టి యాగం చెయ్యనివ్వండి, భార్య లేకపోతే తన పీటల మీద కూర్చోడానికి వీల్లేదు. ఎందుచేత భార్య మహదైశ్వర్యం. భార్య అనేటటువంటిది తన యొక్క ఐశ్వర్యాన్ని నిర్ణయం చేస్తుంది. అందుకే అష్ట దరిద్రాల్లో భార్య లేకపోవడం అష్టదరిద్రాల్లో ఒకటిగా చెప్పారు. ఒకరికి పెద్ద యాక్సిడెంట్ అయి బతికారనుకోండి, వెంటనే ఏమంటారంటే ఆయన చాలా అదృష్టవంతుడండి బతికాడు అనరు, ఆవిడ తాళిభాగ్యం గొప్పదండి ఆయన బతికాడంటారు. మీకు ప్రపంచంలో ఎనిమిది సౌభాగ్య వస్తువులు ఉన్నాయి. మొన్న ఎవరు పంచిపెట్టారో నాకు తెలియదు కానీ అనుముల ప్రసాదం పంచిపెట్టారు ఒక రోజున ఇక్కడ. అనుములు ఎనిమిది సౌభాగ్య వస్తువుల్లో ఒకటి. అలాగే తాటి చెట్టు ఎనిమిది సౌభాగ్య వస్తువుల్లో ఒకటి. తాటి చెట్టుని పొరపాటున కూడా కాలుతో తన్నకూడదు. అసలు మీకు రహస్యం ఏమిటో తెలుసా అండి? మనం ఇవాళ అంటే బంగారు బిళ్ళలు తెచ్చి శతమానాలు శతమానాలని కడుతున్నాం, కానీ శాస్త్రం తెలుసున్నవారు సౌభాగ్య వస్తువుగా దేన్ని కడతారో తెలుసా? తాటాకు ముక్కలు కట్టాలి. అది తాళము అంటే తాటాకు. తాళపత్ర గ్రంథాలు తాళపత్ర గ్రంథాలు అంటాం కదా, తాళపత్ర గ్రంథాలైన అన్నట్టే తాటాకు యొక్క ముక్కని తెచ్చి కట్టుకుంటే తాళి, తాళి భాగ్యము అంటే సౌభాగ్య వస్తువు కనుక తాటి చెట్టు యొక్క ఆకు ముక్క తెచ్చి గొలుసులో వేసుకుంటారు. అది సౌభాగ్య వస్తువు, సర్వమంగళ స్వరూపం. అలాగే రెండుంటాయి ప్రధానమైన సౌభాగ్య వస్తువులు. ఎట్టి పరిస్థితులలోనూ ఈ రెండు లేకుండా స్త్రీ పెళ్ళయ్యాక పురుషుడి పురుషుడి ముందు కనపడకూడదు. ఈ రెండే, ఒకటి సౌభాగ్య వస్తువైనటువంటి తాళి, రెండవది తాటంకము. తాటంకం అంటే ఏంటో తెలుసా అండి? తాళిలోగే లాగే తాట తాడి, అందులోంచి అంకము అంటే గుర్తు. తాటాకుల చేత స్త్రీల యొక్క చెవులకి భూషింపబడిన ఆభరణము. ఇప్పటికీ మీరు బాగా పల్లెటూర్లలో చూస్తే తాటాకు ముక్కలు పెట్టుకుంటారు. మీకు ఇప్పుడు జ్ఞాపకం ఉందో లేదో నాకు తెలియదు, కానీ పూర్వం చెవులు కుట్టిస్తే ఆడపిల్లలకి మొట్టమొదట తాటాకు ముక్కలు ఎట్టేవారు. ఏ ఇంకేం పెట్టకూడదా? ఈ చెవులు కుట్టేవారిని ప్రత్యేకం స్నానం చేసి వచ్చి వారు వచ్చే ముందు తాటాకు ముక్కలు పట్టుకొచ్చేవారు. పట్టుకొచ్చి కత్తెర పెట్టి కత్తిరించి చెవులు కుట్టగానే మీకు బాగా జ్ఞాపకం ఉండుంటుంది, తాటి పువ్వారం పువ్వారం అనేవారు. తాటాకుల మధ్యలో నాచుల మెత్తటి పదార్థం ఒకటి ఉంటుంది. వాడు ఆ పువ్వారం కూడా తెచ్చేవారు. తెచ్చి ఈ తాటాకు ముక్క చెవులో పెట్టి పువ్వారం రాసేసేవారు రక్తం వస్తుంటే. సరే, ఇప్పుడు చెవులు కుట్టించుకోవడాలే లేవనుకోండి అదంతా. అందుకని శంకరులు అంటారు, సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణి తవ జనని తాటంక మహిమ. అమ్మా, నీ చెవులకు పెట్టుకున్న తాటంకముల మహిమమ్మ ఇది. ఏమండి, ఆ తల్లి సమస్త జగములకు ఐశ్వర్యమునియ్యగలిగిన తల్లి. ఆ తల్లి తాటంకములు పెట్టుకోవడం ఏంటి? తాటంకములంటే మీరు గుర్తు పెట్టుకోండి, రెండు రకాలుగా పెట్టుకుంటారు. తాటంకమును చెవి కుట్టించినప్పుడు పెట్టుకుంటారు. తాటంకము చెవికి ఉంటే ఇలా నమస్కారం చెయ్యాలి. ఆవిడికి చెవులకి తాటాకెట్టుకుందండి అని మీరు నవ్వారా కట్టి కుడుపుతుంది అమ్మవారు ఆ తాటాకు. అందుకని చెవిలో తాటాకు కనపడితే ఇలా నమస్కారం చెయ్యాలి. నీకు ఐశ్వర్యం ఉందా, ఇంకో రకంగా చేయించడానికి వీల్లేదు, పద్మం చేయించమని చెప్పింది శాస్త్రం. చుట్టూ స్టడ్స్ అంటమే రాళ్లు పొదిగి మధ్యలో పువ్వులా ఉన్న పద్మాల్ని ధరించాలి. ఎందుకని పద్మం సౌభాగ్య వస్తువు, మరి పద్మములను చెవులకి ధరించమని చెప్పింది. అందుచేత తవజనని తాటంక మహిమ రెండే ప్రధానమైనవి సుమంగళీ తత్వంలో. మిగిలినవి లేవా? ఉన్నాయి. నల్లపూసలు దృష్టితీత, కాళ్ళకి పసుపు లక్ష్మీతత్వం, సిగలో పువ్వులు పాతివ్రత్యం, తాంబూల సంసేవనం పాతివ్రత్యం.
మంచి పనులు చెయ్యాలనేటటువంటి తాపత్రయం ఉన్నవాళ్ళు, వాడికి ఏదో ఆర్తి ఉంటుంది, నేను మంచి పని చెయ్యాలి, నేను మంచి పని చేయాలి, నేను మంచి పని చేయాలి. ఆర్తి ఉందనుకోండి వెతుక్కుంటాడు మంచి పని కోసం. అసలు ఆ ఆర్తి లేదనుకోండి, ఆ మనం చేసేది ఏంటండి, ఏమంటే ఆ పని చే అది చేయడానికి వాడు ఉన్నాడండి, ఇది వాడున్నాడండి, మరి నువ్వేం చేస్తావు? విమర్శ చేస్తూ కూర్చుని ఉంటాడు అంతే తప్ప తనంత తానుగా ఒక మంచి పని చేయడానికి మాత్రం ఎప్పుడూ సిద్ధపడడు. అనవసరంగా అయిన దానికి కాని దానికి నోరు పడేసుకోవడం మాత్రం ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. లోకంలో ఒక విషయం చెప్తుంటారు, ఒక తండ్రి కొడుకుని తీసుకుని ఎడారిలో ఒంటి మీద పెడుతున్నాడు. వెడుతున్నప్పుడు పిల్లవాడు కదా ఏం నడుస్తాడని ఒంటి మీద కూర్చోబెట్టాడు. తాను నడుస్తున్నాడు. ఎవరో వచ్చారు, ఏమైనా బుద్ధుందా నీకు? తండ్రి పెద్దవాడు, ఆయన నడుస్తున్నాడా, నువ్వు ఒంటి మీద కూర్చున్నావా? బుర్ర ఉండొద్దు, తండ్రి కూర్చోవాలా నువ్వు కూర్చోవాలా అంటారు. కొడుకు అన్నాడు, నాన్నగారు ఒంటి ఆపండి దిగిపోతాను మీరు ఎక్కండి అన్నాడు. కొడుకు దిగిపోయాడు, తండ్రి ఎక్కాడు. కొంచెం దూరం వెళ్ళారు, అట్నుంచి ఎవరో వచ్చారు. తండ్రిని చూసి అన్నారు, ఏమైనా నీకు బుర్రుందా? తండ్రివి కదా, నువ్వు ఎక్కి కూర్చున్నావా? పిల్లాన్ని కింద నడిపిస్తున్నావా? పిల్లాన్ని పైన కూర్చోబెట్టి పెద్దవాడివి నువ్వా అనుభవశాలివి, కింద ఉండవలసిన వాడివి పిల్లాడా? ఒంటె బెదిరిటైనా పరిగెడితే వాడు ఆపగలడా? నువ్వు కింద ఉండాలి, వాడు పైన ఉండాలి, అంతేగాని అదేమిటి ఇలా చేశావు అన్నాడు. ఆయన ఏం చేశాడంటే మళ్ళీ పిల్లాన్ని కిందకి దింపేశాడు. దింపేసేసి తను ఎక్కి కూర్చున్నాడు. మళ్ళీ వచ్చినవాడు మళ్ళీ విమర్శ చేశాడు. ఆయన అన్నాడు చూసి, ఈ లోకంలో చాలా మందికి ఇదో అలవాటురా, ఏం చేసినా తప్పు పట్టడమే తప్ప వాళ్ళు ఒప్పు చెయ్యరు, ఒకడు చేసిన దాంట్లో ఒప్పు చూడలేరు. కాబట్టి మనం అసలు దీన్ని లెక్క పెట్టకుండా మన ఇష్టం వచ్చినట్టు ప్రయాణం చేసి మనం ఇంటికి వెడదాం అన్నాడు. అలా ఉంటుంది లోకం యొక్క పోకడ. కాబట్టి మంచి పని చెయ్యాలనేటటువంటి తాపత్రయం ఒకటి ఉందనుకోండి, దానికి అవకాశం లేకపోవడం అనేటటువంటిది లోకంలో ఉండదు, ఎప్పుడూ ఉంటుంది అవకాశం. కానీ అసలు ఆ మంచి పని చేయడానికి నేను ఏం చెయ్యగలను, నాకు ఏ సమర్థత ఉంది అని ఆలోచన చేస్తే భగవంతుడు ఏదో ఒక విభూతిని తప్పకుండా ఇస్తాడు ప్రతి వాళ్ళకి. దానితో ఏదో ఒక మంచి పని, పది మందికి పనికొచ్చే పని ప్రతి వాడు చెయ్యవచ్చు. అందులో ఏ విధమైనటువంటి అనుమానము ఉండవలసిన అవసరమే లేదు. ఏదో ఒక మంచి పని ప్రతివారు చెయ్యొచ్చు. ఆలోచన చేస్తే తప్పకుండా జరుగుతుంది. నేను ఏదో ఇది చెప్తున్నప్పుడు నాకేవో జ్ఞాపకానికి వస్తుంటాయి. ఓసారి ఓ పిల్ల నా దగ్గరికి వచ్చింది. వచ్చి ఆ అమ్మాయి అంది, నేనేదో నాకు తోచిన మంచి పనులు చేస్తూ ఉంటానండి అంది. అంటే నాకు అనుమానం వచ్చింది, అలా అంది కానీ ఏదో నా దగ్గరికి వచ్చిందని ఏం చేస్తుంటుందని ఏం చేస్తుంటా ఉన్నాను అంటే, అర్హులైనటువంటి వాళ్ళకి అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి మందులు కొనిపెడుతూ ఉంటానండి అని. నాకు ఇంకా ఆశ్చర్యం వేసింది. నువ్వు చదువుకుంటున్నావా, నువ్వు మందులు కొనిపెడతావా, అర్హులైన వాళ్ళకు కొనిపెడతావా, నీకెలా తెలుసు? నువ్వు చదువుకుంటున్నదేం వైద్యశాస్త్రం కాదుగా, నీకెలా తెలుస్తుందని అడిగా. అయ్యో అది పెద్ద కష్టమైన పని ఏం కాదండి, మా నాన్నగారు ప్రతి నెల నాకు జేబు ఖర్చుల కోసం కొంత డబ్బులు పంపిస్తారు. నేను జాగ్రత్తగా వాడుకుంటే ఏదో ఓ వందో రెండు వందలో మిగులుతాయి. మా నాన్నగారికి చెప్పే నేను ఒక పని చేస్తూ ఉంటాను. మందులు కొట్టు దగ్గరికి వెళ్ళి నిలబడతాను. నిలబడితే మీకే ఉదాహరణకి చెప్తున్నానని నాకు ఆ అమ్మాయి చెప్పిన మాట మీతో మనవి చేస్తున్నా. ఈ తోపుడు బండి లాగేటటువంటి వ్యక్తి ఒకతను ఒక రోజున మందులు కొట్టుకు వచ్చాడు మంచి వేసవి కాలంలో. నాకు చంకలో సగ్గడ్డేసిందయా, బండి లాగలేకపోతున్నాను, ఒళ్ళు వేడెక్కుతోంది, జ్వరం వస్తోంది, అది నొప్పి తగ్గడానికి ఏదైనా మంది ఇమ్మని అడిగాడు మందుల కొట్టులో. ఎందుకనంటే అతను వైద్యుడి దగ్గరికి వెళ్ళలేడు, ఖర్చు తట్టుకోలేడు. ఆయన అన్నాడు, ఐదు రోజులు వేసుకో, ఇదిగో ఈ మందులు మూడు పూట్లా వేసుకో అన్నాడు. ఎంత అవుతుందని అడిగాడు అతను. వంద రూపాయలు అవుతుంది అన్నాడు. ఓ రోజుకి అన్నాడు అతను. అది ఒక రోజు వేసుకుంటే తగ్గదన్నాడు ఆయన. ఆయన అన్నాడు, అంతకన్నా నా దగ్గర డబ్బు లేదయా, ఒక రోజుకి ముందు ఇవాళ బండి లాగితే రేపటి సంగతి చూద్దాం, ఒక రోజుకి అన్నాడు. వెంటనే నేను ఐదు రోజులకి మందులు కొని ఇచ్చి వచ్చేసానండి. చాలదా? ఎవరు అర్హుడో నాకు తెలియదా? మందులు కొట్టు పక్కన నిలబడితే తెలియదా? ఒక వంద రూపాయలు సద్వినియోగం చేసి ఇవాళ మంచి పని చేద్దాం. ఒక తోపుడు బండిని నమ్ముకుని తోపుడు బండి లాక్కుంటున్నవాడు సంకలో సెగ్గడ్డతో బాధపడుతున్నాడు. ఏదో నేను చెప్పిన ప్రవచనాలు విని ఆ అమ్మాయి ఆ ప్రేరణ పొందానంది, అది నా అదృష్టం తప్ప నా గొప్పతనమే ఉంది, ఆ పిల్ల గొప్పతనం. నేను ఇలా ప్రతి నెల మందులు కొనిపెడతాను, ఎవరో ఒకళ్ళకి అర్హులకి కొనిపెడుతూ ఉంటాను. నేను నేను నిజంగా ఉపన్యాసం అయితే చెప్పాను కానీ ఇలా కూడా ఉపకారాలు చేయొచ్చా అని ఆశ్చర్యపోయాను. ఇంత గొప్పగా ఆలోచించచ్చా? ఆ అమ్మాయి చేసిన పని ఉత్తినైపోతుందా? ఆ అమ్మాయి పేరు కూడా నాకు జ్ఞాపకం లేదు. కానీ ఇవాళ భారతం ప్రవచనంలో భీష్ముడు చెప్పిన చోట అమ్మాయి వచ్చిందా లేదా స్ఫురణలో? అంతకన్నా లక్ష్మి ఏమిటి? ఆ అమ్మాయిని అమ్మవారు అనుగ్రహించదు, ఆ అమ్మాయి వృద్ధిలోకి రాదు, ఆ మంచి మనసున్న పిల్ల. కాబట్టి ఎవరైతే అమలమతులుంటారో, సత్కర్మపరులుంటారో, మంచి పని చెయ్యాలనేటటువంటి తాపత్రయం ఉన్నవాళ్ళు ఉంటారో, సమాజంలో పక్కవాణ్ణి ఆదుకుందామనేటటువంటి తాపత్రయం ఉన్నవారు ఉంటారో, అటువంటి వారికి నా అనుగ్రహం సర్వకాలముల యందు ఉంటుంది.
అందుకని ఇక్కడ సింధూరం ఇక్కడే ఎందుకు పెట్టుకోవాలి? సీమంతంలో, సీమంతం అంటే ఆ పాపట తీయడంలో నేను ఎక్కడెక్కడ సీమంతము అన్న మాట వాడినా మీరు ఇవాళ గర్భిణీ స్త్రీల సీమంతాన్ని గుర్తు తెచ్చుకోకండి. నేను చెప్పే సీమంతం అంటే ఇది సీమంతం, పాపట. ఈ సీమంతంలో ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నారు సింధూరాన్ని? ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నారంటే ఇక్కడ పెట్టుకోవడం వెనకాతల ఒక పెద్ద రహస్యం ఉంది. ఇక్కడే ఎందుకు పెడతారంటే లక్ష్మీదేవిని లక్ష్మీదేవిగా అర్చన చేస్తారు.
కానీ లక్ష్మీదేవి యొక్క మూర్తి లక్ష్మి. మీరు వెళ్ళి అమ్మా నీ అనుగ్రహం మాకు కలగాలని అడుగుతారు. పురుషుడు వివాహం చేసుకునేటప్పుడు ఆయన కన్నా పెద్దవాడైన మామగారు అల్లుడి కాళ్ళు కడిగి పళ్ళెంలో పెట్టి ఆ నీళ్లు తీసుకుని తను తల మీద చల్లుకుని తన భార్య తల మీద చల్లుతున్నాడు. అలా చల్లచ్చా? అల్లుడికి ఆయుక్షీణం కాదు. వయస్సులోనేమో మామగారు పెద్దవాడా, మామగారి కన్నా పెద్ద అల్లుడు ఉంటాడు వీడి ప్రపంచంలో ఎక్కడన్నా. మామగారి కన్నా అల్లుడు చిన్నవాడు ఉంటాడు. చిన్నవాడైనటువంటి అల్లుడి కాళ్ళు పళ్ళెంలో పెట్టి అత్తగారు నీళ్లు పోస్తూ ఉంటే మామగారు కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల మీద చల్లుకోవచ్చా? చల్లుకోకూడదు. మరి ఎందుకు చల్లుకుంటున్నారు మీరందరూ కూడా పాణిగ్రహణంలో? ఇదో విచిత్రం, మనందరం వివాహం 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 అంటాం. వివాహం అంటే విచిత్రమైన బరువు. వీడు మళ్ళీ వింతైన బరువెత్తుకుంటున్నాడు రా అని. అసలు పాణిగ్రహణం ధర్మశాస్త్రం. అరచేతిని అరచేతితో రాసి పట్టుకుంటాడు, నువ్వు నా ఇంటికి లక్ష్మిలా నడిచిరా అని. అందుకని ఆడపిల్లనిస్తున్నానని ఇవ్వడు మామగారు ఇచ్చేటప్పుడు. ఆయనలోకి నారాయణుణ్ణి ఉపాసన చేస్తాడు. ఉపాసన చేసి తన కుమార్తెలోకి లక్ష్మీదేవిని ఉపాసన చేస్తారు. చేసి పద్మాననే పద్మమూరు పద్మాక్షి పద్మ సంభవే, పద్మంలో కూర్చున్న లక్ష్మీదేవిని తీసుకొచ్చి అక్కడ కూర్చోపెడతారు. కూర్చోపెట్టి ఈమె నా కుమార్తె లక్ష్మి, నువ్వు నారాయణుడవు, ఈ పిల్ల నా పిల్ల కాదు, ఈ పిల్ల ఆడపిల్ల, ఈడపిల్ల కాదు, పుట్టినప్పుడే ఈ పిల్ల నీ పిల్ల, ఈమె లక్ష్మి నీ సొత్తు, అందుకని ఈ లక్ష్మిని ఈ నారాయణుడికి ధారపోస్తున్నాను అని లక్ష్మిని తీసుకెళ్లి నారాయణుడికి ఇస్తున్నాడు తప్ప ఒక ఆడపిల్లని ఒక మగాడి పక్కకి పంపించేటటువంటి దౌర్భాగ్య ధర్మం లేదు సనాతన ధర్మంలో. మీకు ధర్మపత్నిని ఇస్తున్నాడు అంతే. ఆమెని మీరు చూడవలసినది ధర్మపత్నిగా, మీ ధర్మమునందు, అర్థమునందు, కామమునందు. అందుకే భార్యతో రమించి తన తేజస్సుని భార్య యందు ప్రవేశపెట్టిన నాడు తన తేజస్సే తన పుత్రుడిగా బయటకు వస్తుంది. ఇది భార్యకి మాత్రమే పురుషుడివ్వవలసిన కానుక, ఇతరులకు ఇవ్వడానికి వీల్లేదు దాన్ని. అందుకని అంత ధర్మబద్ధం. అందుకని మామగారిస్తున్నది లక్ష్మీ స్వరూపనిస్తున్నాడు. లక్ష్మీ స్వరూపగా మీ ఇంట నడయాడుతోంది ఆ పిల్ల. మీ ఇంట లక్ష్మి నడయాడాలి. ఎన్ని రూపాలుగా నడయాడాలి? అందులోనే ఉంది రహస్యమంతా. మీకు ఒక కర్రనిచ్చి నాలుగు ముక్కలు నరకమన్నాం అనుకోండి, ఒక కర్రను తీసుకొచ్చి మూడు మాటలు నరికితే చాలు, నాలుగు ముక్కలు అయిపోతాయి. ఒక కర్రను ఒక మాట కొడితే ఓ ముక్క వస్తుంది, రెండో మాట కొడితే రెండో ముక్క వస్తుంది, మూడో మాట కొడితే రెండు ముక్కలు వచ్చేస్తాయి, నాలుగు ముక్కలు అయిపోతున్నాయి. ఒక్క ధర్మపత్నిని స్వీకరిస్తే ధర్మ కామ మోక్షములు కూడా అందులో వచ్చేస్తాయి. ఏమిటి అర్థం? అర్థం అంటే భార్య ఇచ్చేటటువంటి అర్థం ఏమిటో తెలుసా అండి? ఏమన్నా మా ఆవిడేం ఉద్యోగం చేయలేదు, నాకు ఎప్పుడు ఏం డబ్బులు పట్టుకొచ్చి ఇవ్వలేదు, మీరేమో ధర్మపత్నిని పట్టుకుంటే అర్థం వస్తుందంటున్నారు, ఎక్కడి నుంచి వస్తుందండి అర్థం అని మీకు అనుమానం రావచ్చు. అర్థము కొడుకు.
తండ్రికి కొడుకు అర్థము. ఎందుకని విదురుడంతటి వాడు ఒక మాట అడిగాడు, నాకు కోరిక ఏమిటో తెలుసా, నేను బ్రతికున్నంత కాలము నా కొడుకు పక్కన పడుకుని నేను అతన్ని కౌగులించుకునే అదృష్టాన్ని నాకు ఇమ్మన్నాడు. అంటే అదేమిటండి, ఎన్నేళ్ళు వచ్చినా కొడుకు పక్కన ఈయన పడుకుంటాడా అని మళ్ళీ అనకండి. కొడుకు పక్కన పడుకోవడం అంటే తండ్రి కొడుకు ఒక చోట ఉండుట. తండ్రి కొడుకులు విడిపోయి ఉండడం ధర్మశాస్త్ర రీత్యా దురదృష్టాన్ని అనుభవించడం. తను వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత కొడుకు దగ్గర ఉండడం, ఉండి ఆ కొడుకు కనపడినప్పుడు తండ్రి కుమారుణ్ణి కౌగిలించుకోవడం, పుత్రగాత్ర పరిష్వంగమునకు మించిన ఐశ్వర్యం ఇంకా తండ్రికి లేదు శాస్త్రంలో. వాడికి కోట్లుండనివ్వండి, వాడు నిరిపేదే. ఎప్పుడు? పుత్రగాత్ర పరిష్వంగము లేనప్పుడు. అది లేనప్పుడు ధర్మశాస్త్రం ఏం చేసిందంటే, నేను ఇక్కడ కూర్చున్నప్పుడు నిర్దాక్షిణ్యంగా మాట్లాడవలసిందే, శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్ర. అందుకని ఉన్నమాట ఉన్నట్లు మాట్లాడుతున్నాను. అటువంటి వాడికి పౌత్రుణ్ణిచ్చింది శాస్త్రం. నువ్వు ఇప్పటికైనా ధర్మంలో వెడితే నీకు మనవణ్ణి ఇస్తున్నానంది. ఇస్తే అందుకని కొడుకు లేకపోతే మనవణ్ణి ఇచ్చానంది. ఎప్పుడు? నువ్వు మళ్ళీ ధర్మంలోకి వచ్చినప్పుడు భగవానుణ్ణి నిందించకు. అందుకని నీ ఇంటికి వచ్చిన లక్ష్మి ఎలా వస్తోంది? లక్ష్మిగా వచ్చిందని ఏమిటి గుర్తు? నీ భార్య నీ ఇంట్లో కదులుతున్న లక్ష్మి ఎలా నిర్ణయం? అందుకని శాస్త్రంలో అన్నారు ఐదు లక్ష్మీ స్థానాలు ఉన్నాయన్నారు. ఏమిటి?